ఎందుకు హ్యాపీగా మీకు ఒక 2 సంఘాలు ఉన్నాయి, ఆల్రెడీ పేరు వచ్చింది, ఆ పేరుని చక్కగా మీరు సభలు పెట్టుకుంటూ అట్లా మీ నమ్మినటువంటి దేవుణ్ణి ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ దిశగా మీరు అడుగులు వేయకుండా ఎందుకు హిందువుల మీద ఎక్కువ దూషణలు చేస్తున్నారు?
అన్న, నేను హిందువుల జోలికి ఎప్పుడు వెళ్ళనన్నా. హిందువులను నేను ఎప్పుడు నోరు తెరిచి మాట కూడా అన్నాను. నేను హిందుత్వం పేరుతో
అంటే హిందువులను తిడితే ఇంకా పేరు వస్తుందనే?
క్రైస్తవుల్ని, హిందుత్వం పేరుతో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని భారతదేశంలో ఏం చేస్తున్నారో మీకు తెలియదా? జై శ్రీరామ్ అనకపోతే ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు అంటున్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మారుస్తామంటున్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మత స్వేచ్ఛ అనే హక్కును పేకల మీద కత్తి పెట్టి మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని వచ్చారు. ప్రపంచంలో 200-300 కోట్ల మంది ప్రజలు ప్రాణం కంటే ఎక్కువగా ఆరాధించే క్రీస్తు గురించి అత్యంత నీచంగా, అసభ్యంగా మాట్లాడుతున్నారు. పరిశుద్ధ గ్రంథంగా పిలువబడే దైవ గ్రంథాన్ని కాళ్ళ క్రిందే తొక్కుతున్నారు, మురికాలంలో పడేస్తున్నారు, నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. చెప్పులు వేసుకుని కనీసం లోపలికి రావాలంటే భయపడే దేవాలయాల మీద, చర్చిల మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని మానభంగాలు చేస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు.
ఇలా జరుగుతున్న వాటికి ఆద్యం పోసింది క్రిస్టియానిటీలో ఉన్నటువంటి మీలాంటి పాస్టర్లే. మీరు మీ సేవ చేయకుండా, మీరు నమ్మినటువంటి దేవుణ్ణి మీరు ప్రచారం చేసుకోకుండా, ఆ హిందూ దేవుడు ఎట్లాగా, ఈ హిందూ దేవత ఎట్లాగా, వాళ్ళు ఎట్లా, వీళ్ళు ఎట్లా అనబట్టే ఈరోజు హిందువులు చాలా మంది క్రైస్తవ్యం మీద తిరగబడుతున్నారు.
క్రైస్తవులు, మీరు మీ వాదన పూర్తిగా అసంబద్ధం, అది అవివేకం. రెండవది అది పూర్తిగా తప్పు కూడా. ఎందుకంటే ఏ చర్చ్ పాస్టర్ కూడా ప్రార్థనా మందిరం లోపల క్రీస్తు గురించి మాత్రమే మాట్లాడతాడు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యం గురించి మాత్రమే ప్రకటిస్తాడు, మంచి చెబుతాడు, మంచి గురించి బోధిస్తాడు. హిందువులకు సంబంధించినటువంటి దేవతల గురించి కానీ, దేవుళ్ళ గురించి కానీ బలిపీఠాల మీద పరిశుద్ధ స్థలాల్లో నిలవబడి మాట్లాడాల్సినటువంటి కర్మ మాకు పట్టలేదు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి.
అసలు మీ మాటలకు నేను ఈ విషయంలో అగ్రి అవ్వను. మీరు మాట్లాడబట్టే ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు, మీలాంటి పాస్టర్స్ మీద ఎందుకు విరుచుకుపడుతున్నారు, ఎందుకు మీరు వాళ్ళని కించపరిచి వాళ్ళని విమర్శలు చేయబట్టే వాళ్ళు కూడా మీ గ్రంథాల్లో ఉన్నటువంటి తప్పులను వెతికి మీలాంటి పాస్టర్స్ ని అబద్ధ బోధకులు అని చెప్తున్నారు.
ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక 100 తరాలు ఎతికినా, ఒక 100 తరాలు వెతికినా దేవుడు చేసిన తప్పు కనపడదు, దేవుడు మాట్లాడిన తప్పు కనపడదు, దేవుడు చేయమని చెప్పిన తప్పు కనపడదు. బైబిల్
మరి బైబిల్ అంతా బూతు పుస్తకం అని ఎందుకు అంటున్నారు?
గ్రంథంలో బూతులు లేవు, బైబిల్ గ్రంథంలో తప్పులు లేవు. బైబిల్ గ్రంథంలో సాధారణమైనటువంటి మనుషులు చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు, అది హిస్టరీ కూడా అందులో ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ అనే దేశం గురించి బైబిల్లో రాయబడింది. ఇజ్రాయెల్ హిస్టరీ చూసినప్పుడు కూడా అదే ఉంటుంది యాస్టీజ్ గా.
అలాగే ఈజిప్ట్ గురించి రాయబడింది. ఈజిప్ట్ హిస్టరీ చూసినప్పుడు అలాగే ఉంటుంది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అని అడిగితే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన కంటే ముందు రోసయ్య గారు, ఆయన కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇది హిస్టరీ, ఇది మారదు. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది రాజులకు సంబంధించినటువంటి చరిత్రలు ఉన్నాయి, భూమి మీద బ్రతికినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి జీవితాలు ఉన్నాయి. రాబోయే తరాలకు బుద్ధి కలగడం కోసం వాళ్ళు చేసినటువంటి తప్పుల గురించి కూడా రాశారు తప్ప బైబిల్ గ్రంథంలో దేవుడు చేయించినటువంటి పనులు కావు అవి. అవి మనుషులు భక్తులుగా పిలువబడినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇష్టానుసారంగా బ్రతికినటువంటి మనుషులు కావచ్చు, రాయబడినటువంటి చరిత్రలు ఉన్నాయి. బైబిల్లో ఆ పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి తప్పు చేస్తుండొచ్చు, వ్యక్తుల సమూహం తప్పు చేస్తుండొచ్చు, కానీ దేవుడుగా పిలువబడినటువంటి క్రీస్తు కానీ పరిశుద్ధాత్ముడు కానీ చేసిన తప్పేం లేదు.
అంటే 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 ఇప్పుడు రాధా మనోహర్ దాస్ కానీ, రాధా మనోహర్ దాస్ అవ్వచ్చు, లలిత్ కుమార్ అవ్వచ్చు, కరుణాకర్ సుగ్గున, వాళ్ళకి ఎటువంటి బుర్ర లేకుండానే బైబిల్ చదవకుండానే బైబిల్ భూత పుస్తకం అని డిక్లేర్ చేస్తున్నారు.
నేను మళ్ళీ మీకు ఒక సమాధానం చెప్పాలి. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ కావచ్చు, లేకపోతే కరుణాకర్ సుగ్గున కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, లేకపోతే అంతకంటే ముందు మీరు అడిగిన విషయానికి నేను సమాధానం చెప్పాలి. హిందూ దేవుళ్ళ మీద పడి మీరు ఏడుస్తున్నారు కాబట్టి వాళ్ళు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు అని. హిందూ దేవుళ్ళ మీద పడి ఏడవలసిన కర్మ మాకు లేదు. అక్కడ ఏముంది సరుకు ఏడవడానికి? అక్కడ ఏం సరుకు ఉందని చెప్పి మేము ఏడవాలి? చర్చిలోకి వచ్చే వాళ్ళకి వాళ్ళ గురించి మేము ఎందుకు చెప్తాం?
అంటే ఏమి హిందువులు వాళ్ళు నమ్మకం లేకుండానే
మేము ఇంకో విషయం చెప్తాం. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, అన్య దేవతల పేరు కూడా మీరు నోటితో ఎత్తొద్దు అని చెప్తా ఉంది. కానీ ఇవాళ ఏ తప్పు చేయని, ఏ పాపం ఎరగని క్రీస్తు గురించి వాళ్ళు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు కాబట్టే వాళ్ళ భాగవతాలు బయట పెట్టే క్రమంలో వాళ్ళ దేవుళ్ళ గురించి మేము మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ బైబిల్ గ్రంథంలో మనుషులు చేసిన తప్పులు ఉన్నాయేమో, మనుషులు చేసిన పాపాలు ఉన్నాయేమో, కానీ వీళ్ళ చరిత్రలో, వీళ్ళ పురాణాల్లో, వీళ్ళ వేదాల్లో, వీళ్ళ ఇతిహాసాల్లో, వీళ్ళకి సంబంధించినటువంటి రామాయణంలో కానీ మహాభారతంలో కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి పురాణాల్లో కావచ్చు, శివపురాణం కావచ్చు, విష్ణు పురాణం కావచ్చు, బ్రహ్మ పురాణం కావచ్చు, వీళ్ళకి సంబంధించిన దేవుళ్ళు చేసినటువంటి ఆ దరిద్ర పనుల గురించి మేము మాట్లాడాల్సి వస్తుంది అంటే దానికి వీళ్ళే కారణం, వీళ్ళే కారణం. వీళ్ళు ఇవాళ బైబిల్ గ్రంథాన్ని విమర్శించడానికి ముందు వీళ్ళ గ్రంథాలను వీళ్ళు ఒక్కొక్క గ్రంథాన్ని చదివి వినిపించమని చెప్పండి. నేను వాళ్ళు అడుగుతా ఉన్నానండి.
అసలు మీరు రామాయణం మహాభారతం ఎన్నిసార్లు చదివారు?
ఎవరు రామాయణ మహాభారతం గురించి చదివి తెలుసుకునేంత చరిత్ర ఏమి లేదు అక్కడ.
మీరు ఎన్నిసార్లు చదివారు?
బ్రాహ్మణులు కూర్చొని రాసుకున్నటువంటి కథలవి, బ్రాహ్మణులు కూర్చొని రాసుకున్నటువంటి కథలవి.
అంటే అంత పూసగుచ్చినట్టు హిందూ గ్రంథాల గురించి అందులో, హిందూ గ్రంథాల గురించి అందులో
ఇప్పుడు జుగుప్స ఏ కథల గురించి, ఏ విషయాల గురించి మీరు మాట్లాడుతున్నారు?
భగవద్గీత హిందువులు ఆరాధ్యంగా.
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి సార్.
ఇప్పుడు మీరు బైబిల్ని ఎలా అయితే, ఒక మాట వినండి, మీరు కూడా వినండి సార్, బైబిల్ని
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి. మా క్రైస్తవులకు బైబిలే ప్రమాణం, మీ హిందువులకి ఏం ప్రమాణం? మీ హిందువులకి ఏం ప్రమాణం?
వాళ్ళు చెప్తున్నారు కదా, భగవద్గీత, రామాయణం, మహాభారతం ఉందని అంటున్నారు కదా.
భగవద్గీత మాత్రమే ఉందా? భగవద్గీత మాత్రమే ఉందా? మరి వేదాల సంగతి ఏంటి?
మూడు ఉన్నాయి కదా.
రామాయణం సంగతి ఏంటి? మహాభారతం సంగతి ఏంటి? శివపురాణం సంగతి ఏంటి? దేవి భాగవతం సంగతి ఏంటి? బ్రహ్మ పురాణం సంగతి ఏంటి? విష్ణు పురాణం సంగతి ఏంటి? ఈ కథలన్నీ ఏంటి?
అంటే ఇప్పుడు హిందువులు పూజించే ఇవన్నీ కల్పితమేనంటారా?
వీటికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పేది వినండి. మీరు దేన్ని
వాళ్ళు అవన్నీ కల్పితమేనా?
నువ్వు కల్పితంగా పెట్టుకుంటావా లేకపోతే ఇంకొక 100 పురాణాలు రాసుకో, మాకు సంబంధం లేని విషయం. చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, ఓం నమ శివాయ అని చెప్పించండి ఆయనతో. చిన్నజీయర్ స్వామి హిందువే కదా, ఓం నమ శివాయ అని చెప్పించండి ఆయనతో.
ఎందుకని చెప్పడు ఆయన?
వైష్ణవులు శివుణ్ణి ఒప్పుకుంటారా? శైవులు విష్ణువుని ఒప్పుకుంటారా? వాళ్ళు వాళ్ళు పొడుచుకొని చచ్చిన రోజులు లేవా? వాళ్ళు వాళ్ళు నరుక్కొని చచ్చిన రోజులు లేవా? వాళ్ళు వాళ్ళు శివుడు ఎంతటి వాడు అని వైష్ణవులు అంటే విష్ణువు ఎంతటి వాడు అని శైవులు అన్న రోజులు లేవా? వాళ్ళల్లో వాళ్ళకే ఒక ఆలోచన ఉండదు వాళ్ళకి. వాళ్ళు బైబిల్ గురించి మాట్లాడితే ఊరుకోం, బైబిల్ గురించి మాట్లాడితే ఊరుకోం.
ఎందుకని ఒక మాట నన్ను చెప్పనివ్వండి.
మీరు అంటున్నారు
హిందూ గ్రంథాల గురించి మాట్లాడుతుంటే ఎందుకు అంత ఆవేశపడుతున్నారు మీరు?
ఎవరు?
మీరు ఎందుకు అంటే
ఖచ్చితంగా ఆవేశపడతాం బైబిల్ గ్రంథాన్ని.
అంటే మీరు నమ్మినటువంటి దేవుడు ఎదుటి వారిని పట్ల ప్రేమ, సమాధానం, గౌరవంతో మాట్లాడాలని చెప్పి శత్రువునైనా ప్రేమించాలి.
అవును అవును, శత్రువులను కూడా ప్రేమిస్తాం కానీ సైతాన్ని ప్రేమించం.
మీరు ఎందుకని మరి అంత ఆవేశపడుతున్నారు? ఎందుకు ఆవేశపడుతున్నారు ఎందుకు? అంటే మీరు క్రిటిసైజ్ చేయొచ్చు, సబ్జెక్ట్ పరంగా విమర్శలు చేయొచ్చు, కానీ మీ ఆవేశంలో హిందువులంటే ఎందుకో ద్వేషంలా కనపడుతుంది నాకైతే.
శత్రువులను కూడా ప్రేమిస్తాం, శత్రువులను కూడా ప్రేమిస్తాం, శత్రువులను కూడా ప్రేమిస్తాం కానీ సైతాన్ని ప్రేమించమని ప్రభు చెప్పలా. నా అత్తమామలు హిందువులు, నా బావమరిది హిందువు, నా ఇరుగు పొరుగు వాళ్ళు హిందువులు, నేనుండే వీధిలో ఉండే వాళ్ళందరూ హిందువులు, బాబాయ్ పిన్ని అని పిలుచుకునే వాళ్ళు హిందువులు. మీకు మొదటి నుంచి చెప్తున్నాను, నేను హిందువులకు వ్యతిరేకం కాదు.
కదా మీరంతా ఇంట్లో వాళ్ళంతా హిందువులేగా.
వినండి, నేను హిందువులకు వ్యతిరేకం కాదు. నేను రాధా మనోహర్ దాస్ లాంటి ఒక చీడ పురుగుకి వ్యతిరేకం.
ఒక మాట ఇక్కడ నాదొక ప్రశ్న ఉంది,
అడగండి.
మీ వీధిలో వాళ్ళంతా హిందువులే, మీ ఇంట్లో వాళ్ళంతా హిందువులే,
అవును అవును, ఇంట్లో వాళ్ళు కాదు, నా ఇంట్లో ఏ హిందువు లేడు, నా బంధువుల్లో హిందువులు ఉన్నారు.
మీ బంధువుల్లో హిందువులు ఉన్నారు.
అవును, ఎవరు మేము చెప్పామా?
ముందు వాళ్ళని క్రైస్తవులకు మార్చండి మరి. మార్చండి మరి. మీరు వాళ్ళ మార్చకుండా మీరు మరి మీరు క్రైస్తవ ధర్మాన్ని ఆచరిస్తున్నారు కదా, అంటే మీరు
మీకు చెప్పామా? మేము సువార్త ప్రకటిస్తాం, సువార్త ప్రకటిస్తాం. విన్నవారికి నచ్చితే వస్తాడు, లేదు మా మామయ్యకి నచ్చలా ఆయన రాముడికి దండం పెట్టుకుంటాడు, విష్ణువుకి దండం పెట్టుకుంటాడు, శివుడికి దండం పెట్టుకుంటాడు. ఆయనంత మాత్రాన నా భార్య తండ్రి కాకుండా పోతాడా? ఇంటికి వస్తాడు, కడుపు నిండా అన్నం తింటాడు, నచ్చితే ప్రేయర్ జరిగేటప్పుడు లోపలికి వచ్చి కూర్చుంటాడు, నచ్చకపోతే వెళ్ళిపోతాడు, గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొచ్చుకుంటాడు. బంధుత్వాలను తెచ్చేసుకుంటామా ఆ మాత్రానికి? మేము ఆయన పీకల మీద కత్తి పరిచి
అంటే పెంచుకోమని నేను పెంచుకోమని చెప్పట్లేదండి.
నేను ఒక విషయం చెప్తున్నానండి, క్రైస్తవులతోనే రిలేషను, క్రైస్తవులతోనే స్నేహం, క్రైస్తవులతోనే బంధుత్వం, మిగతా వాళ్ళు ఎవరితో కూడా మాకే సంబంధాలు లేవని మేము చెప్పామా? మీరు విన్నారా ఎక్కడైనా? మీరు విన్నారా ఎక్కడైనా? మేము చెప్పలేదు ఆ మాట. మేము హిందువులను ప్రేమిస్తున్నానని నేను 100 సార్లు చెప్తున్నాను. ఈ శశి మీడియా సాక్షిగా చెప్తున్నాను. అయ్యప్ప స్వాముల్ని దీక్ష పెట్టుకుంటారు కదా అయ్యప్ప స్వాములు, భిక్షకి రమ్మనండి, నా ఇంట్లో భిక్ష ఏర్పాటు చేస్తాను నేను. భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, రమ్మనండి, వాళ్ళకి కావాల్సినటువంటి భోజనాలు ఏర్పాటు చేస్తాను నేను. నేను చెప్తున్నాను వినండి. వాళ్ళ నేను అనేది ఒకటే, నేనేమంటున్నాను,
అంటే ఇక్కడ మీ మాట కూడా నాకు ఒక ప్రశ్న ఉంది, మీరు దాటవేయద్దు.
దాటవేయటం కాదు.
హిందువులను భిక్షకు రమ్మనండి, లేకపోతే అయ్యప్ప స్వామి మాల వేసుకుని భవానీ మాల భిక్షకు రండి అని అంటున్నారు.
అవును, అవును, అవును.
మరి మీ బైబిల్లో అవి విగ్రహారాధన చేయకూడదు, అన్య మతస్థులు అన్నారు కదా.
ఎవరు? నేను అన్నం పెడతానంటున్నాను, నేను అన్నం పెడతానంటున్నాను.
మరి ఇప్పుడు వాళ్ళందరూ విగ్రహారాధన పూజ చేసే
విగ్రహారాధికులకు అన్నం పెడతాను. వినండి బ్రదర్,
బైబిల్లో విగ్రహారాధన చేయకూడదని రాసి పెట్టినప్పుడు వాళ్ళందరూ విగ్రహారాధన పూజించే వాళ్ళు మీరు ఎలా భిక్ష పెడతారు?
వినండి బ్రదర్,
ఎలా భిక్ష పెడతారు వాళ్ళని ఇంటికి పిలిపించి?
వినండి బ్రదర్, విగ్రహారాధన చేయనండి, లేకపోతే చెట్లకు దండం పెట్టుకోనండి, పుట్టకి దండం పెట్టుకోనండి, పాముకు దండం పెట్టుకోనండి, కుక్కకు దండం పెట్టుకోనండి, చేపకు దండం పెట్టుకోనండి, వాళ్ళకి వాళ్ళే దండం పెట్టుకోనండి, లేకపోతే తెగిపడ్డ లింగాలకు దండం పెట్టుకోనండి, మాకు సంబంధం లేదు. ఆకలితో ఇంటికి వస్తే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాం. దీనికి మతంతో సంబంధం లేదు. నేను చెప్తున్నాను, నేనేమంటున్నాను అంటే అయ్యప్ప మాలలో రమ్మనండి, ఏ ఇబ్బంది, అన్నం పెట్టి పంపిస్తాను.
మరి వాళ్ళందరూ అయ్యప్ప మాల భవానీ మాల వేసుకున్న వాళ్ళు కదా, వేసుకున్న వాళ్ళు కదా.
అన్నం పెట్టడానికి నాకు మతం ఎక్కడుంది? అన్నం పెట్టడానికి ఆకలికి మతం ఏంటి? మానవత్వానికి మతం ఏంటి? వాళ్ళు ఆకలితో ఉన్నారు అనుకోండి, నా ఇంటికి రండి, నా ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి పంపిస్తాను. ఆకలికి ఏంటి మతం? ఆకలికి మతం ఏంటంటున్నాను. లేదు, ఈ బజార్లో ఉన్నాడు, నేను గుడి కట్టుకుంటున్నానండి, నేను పలానా టెంపుల్ కట్టుకుంటున్నాం, మాకు ఇంత సహాయం చేయండి, విరాళం చేయండి అని రమ్మనండి, నేను ఇచ్చి పంపిస్తాను. నేను హిందువులను ప్రేమిస్తున్నాను, హిందువుల దేవీ దేవతలను గౌరవిస్తున్నాను. నేను నాతో ఎక్కడ సమస్య అంటే హిందువులకి నాతో ఎక్కడంటే హిందూ దేవీ దేవతలు గౌరవిస్తున్నాను, పూజలు చేస్తున్న కర్మ నాకే పట్టింది.
పనిలో పని వాళ్ళని కూడా పూజ చేయండి. మీరు హిందువులు ప్రేమిస్తున్నారు, హిందువులను దేవతలను గౌరవిస్తున్నారు, పూజలు కూడా చేయండి, తప్పే ఉంది, తప్పే ఉంది, పూజలు చేయొచ్చు కదా.
నేను యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే పూజ చేస్తాను.
హిందువులు ప్రేమించినప్పుడు తప్పులేదు, హిందువులు గౌరవించినప్పుడు తప్పులేదు, హిందూ దేవతలను గౌరవించినప్పుడు తప్పులేదు.
వినండి బ్రదర్,
అట్లాగే పూజ చేయండి, తప్పే ఉంది.
పూజకి గౌరవానికి మధ్య చాలా తేడా ఉంటుంది బ్రదర్.
చేయరా? హిందూ పూజలు చేయరా?
వినండి బ్రదర్, వినండి, ఒక విషయం చెప్తున్నాను వినండి. గౌరవిస్తాను, మిమ్మల్ని గౌరవిస్తున్నాను, మిమ్మల్ని పూజించాలా? మీ నాన్నగారంటే నాకు గౌరవం, మీ అమ్మగారంటే గౌరవం, వాళ్ళని పూజించాలా? ఎందుకు పూజిస్తాను? నేను దేవుణ్ణి మాత్రమే పూజిస్తాను, కించపరచట్లేదు అని చెప్తున్నాను. నేను యేసుక్రీస్తు ప్రభువును మాత్రమే సొంత రక్షకునిగా అంగీకరించాను. బ్రదర్, నేను రోడ్ల పక్కన ఎలా బతకాలో తెలియక తిరుక్కుంటా నాలుగు రోడ్లన్నీ తిరిగి ఆ పని చేసి ఈ పని చేసి చివరికి సుఖంగా బతుకుదామని బైబిల్ పట్టుకోవాలా. నా వ్యక్తిగత జీవితంలో ఒక సాక్ష్యం ఉంది. యేసుక్రీస్తు ప్రభువు నిజంగా దేవుడు అని చెప్పి నా జీవితంలో జరిగిన ఆశ్చర్య కార్యాన్ని బట్టి నేను తెలుసుకున్నాను. ఆయనకి మాట్లాడే స్వభావం ఉంది, ఆయన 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 సృష్టికర్త అని నేను తెలుసుకున్నాను. నాకు ఆయన గురించి తెలిసిన తర్వాత, దేవుడు సృష్టికర్త ఆయనని తెలిసిన తర్వాత నేను ఇంకోరికి ఎందుకు పూజ చేస్తాను? నాకు అవసరం ఏంటి? గౌరవిస్తాను. నేను పూజించట్లేదు కాబట్టి అంటే అందరిని దూషించమనా దాని అర్థం?
మరి పరోక్షంగా మీరు దూషణలు చేస్తున్నారు.
దూషణ కాదు. ఎప్పుడైతే నా తల్లి జోలికి వస్తాడో, ఎప్పుడైతే నా తండ్రి జోలికి వస్తాడో నేను ఎదురు తిరుగుతాను. యేసుక్రీస్తు ప్రభు జోలికి ఎవడు వచ్చినా ఎదురు తిరుగుతాను.